Telugu madhurimalu channel నుండి వచ్చే వీడియోలు మొదటిగా చూడడం కోసం సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Telugu madhurimalu ఛానల్కి స్వాగతం. tenth class విద్యార్థుల కోసం ఈ వీడియో చేయబడుతుంది. tenth class విద్యార్థులు ఇప్పటికే అన్ని పరీక్షలు పూర్తి చేస్తూ చేశారు. మరి చివరి కాంపోజిట్ కోర్సుగా Telugu చదువుతున్నటువంటి పిల్లల కోసం మన Telugu మధురం ఛానల్లో ఇంపార్టెంట్ పెట్టడం జరిగింది. ఆ ఇంపార్టెంట్ ఏదైతే మనం పెట్టామో ఆ పెట్టిన ఇంపార్టెంట్స్లో నుంచి వందకు వంద మార్కులకు అందులో నుంచి వచ్చాయి. ఇది Telugu మధురిమల్లో మనం ఎవరు ఏ ఛానల్ నుంచి తీసుకున్నటువంటిది కాదు. అయితే ఏదైతే మనం అనుకొని ఇచ్చామో tenth class పిల్లలకు ఇవి ఇంపార్టెంట్ అని అనుకొని అవి మాత్రమే వచ్చాయి. సో అది చాలా సంతోషంగా ఉంది. పిల్లలు కూడా చాలామంది హ్యాపీగా ఫీల్ అయ్యారు. అయితే ఇప్పుడు సంస్కృతం ఇంతవరకు నేను ఎప్పుడు నా ఛానల్లో నేను ఇంపార్టెంట్ అయితే పెట్టలేదు. అయితే ఈసారి సంస్కృతం కూడా పెడదామనే ఉద్దేశంతో ఏపీఎస్సిఆర్టీ వాళ్ళు తయారు చేసినటువంటి మెటీరియల్ ఇది. ఈ ఏపీఎస్సిఆర్టీ వాళ్ళు తయారు చేసినటువంటి ఈ మెటీరియల్లో నుంచి వాళ్ళు ఏదైతే ఇంపార్టెంట్ ఇచ్చారో ఆ ఇంపార్టెంట్ ఇచ్చినటువంటి వాటిని మీకు అందుబాటులోకి తెద్దాము అనే ఉద్దేశంతో తీసుకొస్తున్నాను, ఇది వీడియో చేస్తున్నాను. కాబట్టి సంస్కృతం ఎవరైతే రాయబోతున్నటువంటి పిల్లలు ఉన్నారో వాళ్ళు ఏం చదువుకుంటే సరిపోతుంది, ముప్పై మార్కులకు గాను మనం ఏం చదువుకుంటే మనం ముప్పైకి ముప్పై మార్కులు సంపాదించుకోవచ్చు అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా చూడండి, చూసి తెలుసుకోండి. మీరు ఇవి పూర్తిగా చదివేసి ఆ తర్వాత కావాలంటే మిగిలినవన్నీ చదువుకోండి. ఇందులో నుంచే మ్యాక్సిమం మనకు ముప్పైకి ముప్పై మార్కులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ముందు ఈ మెటీరియల్లో ఏవైతే ముఖ్యమైనటువంటి ప్రశ్నలు చెప్పబడ్డాయో ఇవి చదివేసిన తర్వాతనే మిగిలిన చదువుకునే ప్రయత్నం చేస్తే చేయండి. అయితే నేను సంస్కృతం టీచర్ని అయితే కాదు, నేను Telugu టీచర్ని. అయితే సంస్కృతంలో మీకు ఏదైతే మోడల్ పేపర్ ఉంటుంది, ఏవి ఎన్ని మార్కులకి ఇస్తారు, ఏవి చదువుకుంటే సరిపోతుంది అనే విషయాలను మీకు పరిచయం చేయడానికి మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి ఒకసారి మొత్తం ఆ క్వశ్చన్ మోడల్ ఎలా ఉంటుంది, ఏంటి, ఇవన్నీ కూడా ఒకసారి చూద్దాం. ఇది సంస్కృతం కాంపోజిట్ కోర్సుగా చదవబోతున్నటువంటి పిల్లల కోసం మాత్రమే చేయబడుతున్నటువంటి ఇది. ఇది కాంపోజిట్ బ్లూ ప్రింట్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ ఇది మీరు స్క్రీన్ షాట్ తీసుకుంటూ కూడా దీన్ని మళ్ళీ ఒకసారి చదువుకునే ప్రయత్నం చేయండి. అయితే ఇవన్నీ ఏ ఏ పాఠాల్లో నుంచి ఏ ఏ మార్కు ఎన్ని మార్కులకు వస్తాయనే విషయాన్ని ఇక్కడ బ్లూ ప్రింట్లో ఇవ్వడం జరిగింది. ఇక్కడ ప్రశ్నపత్ర విశ్లేషణ చూడండి, ఇలా ఉంటుంది. ఈ ప్రశ్నపత్ర విశ్లేషణలో మొత్తం ఈ అవగాహన, ప్రతిస్పందన, భావగమనం, ప్రతిస్పందన పన్నెండు మార్కులకు ఉంటుంది. దీంట్లో అపరిచిత శ్లోకం ఒకటి ఇవ్వడం జరుగుతుంది. ఈ అపరిచిత శ్లోకం నాలుగు మార్కులకు ఉంటుంది. అలాగే అపరిచిత గద్యం ఒకటి ఉంటుంది. ఈ అపరిచిత గద్యం నాలుగు మార్కులకి ఇవ్వడం జరుగుతుంది. ఆ అపరిచిత శ్లోకం కింద నాలుగు ప్రశ్నలు ఉంటాయి. అపరిచిత గద్యం కింద నాలుగు ప్రశ్నలు ఉంటాయి. ఆ నాలుగు నాలుగు ప్రశ్నలకి మనం సమాధానాలు రాయాలి. అలాగే శ్లోక పూరణ భావం కూడా రాయాల్సి వస్తుంది. కంఠస్థ శ్లోకాలు రెండిస్తారు. ఈ రెండు శ్లోకాల్లో నుంచి ఒకటి పాదభంగం లేకుండా రాయాలి, భావం కూడా రాయాలి. మార్కుల విభజన ఇదిగో ఇలా ఉంటుంది. మార్కులు ఎలా ఇస్తున్నారు అనేసి అంటే మీరు ఇక్కడ గమనించండి. శ్లోక పూరణకు రెండు పాదాలు పూర్తి చేసిన దానికి రెండు మార్కులు ఉంటుంది. భావాన్ని కూడా వ్రాసిన దానికి రెండు మార్కులు ఉంటుంది. మొత్తం నాలుగు మార్కులు దానికి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత భావ వ్యక్తీకరణ సృజనాత్మకతకు పది మార్కులు ఉంటుంది. ఇది వ్యాసరూప ప్రశ్నకు సంబంధించినటువంటి విభాగం. ఇక్కడ చూడండి, వ్యాసరూప సమాధాన ప్రశ్నలు పద్య గద్యాంశాలపైన వ్యాసరూప ప్రశ్నలు ఉంటాయి. ఇందులో రెండు ప్రశ్నలు ఇస్తారు.
ఇంటి మీద జారింది, చేస్తా కూడా
ఈ రెండు ప్రశ్న వీటిలో ఒక్కదానికి మాత్రం మీరు సమాధానం రాయాల్సి ఉంటుంది. ఈ ఒక్కదానికి మాత్రమే సమాధానం రాయాలి.
ఫాస్ట్
దీనికి ఐదు మార్కులు ఉంటుంది. అలాగే సృజనాత్మక ప్రశ్న రెండు ఇస్తారు. ఇది కూడా ఈ రెండు ప్రశ్నల్లో ఒక ప్రశ్న మీరు రాయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ సృజనాత్మక ప్రశ్నకి కూడా ఐదు మార్కులే.
చేయితో పోయింది.
తర్వాత భాషాంశాలపైన ఎనిమిది ప్రశ్నలు ఉంటాయి. ఈ భాషాంశాలు ఎలా అడుగుతారు అనేసి అంటే ఇందులో రెండు బహుళైచ్ఛిక ప్రశ్నలు, అంటే వీటికి ఆప్షన్స్ ఇస్తారు. రెండింటికి ఆప్షన్స్ ఉంటాయి, దానికి రెండు మార్కులు. మరొక ఆరు ఏకపద రూప ప్రశ్నలు ఉంటాయి. అంటే ఒక్క పదంలోనే మనం ఆన్సర్స్ రాయాల్సి వస్తుంది. వన్ వర్డ్ ఆన్సర్స్ అంటాం కదా, అది ఇక్కడ ఆరు మార్కులకి ఉంటాయి. ఇక జవాబులను ఇంకా అన్నీ కూడా మనకు ఆన్సర్ షీట్లోనే రాయాలి, మెయిన్ బుక్లో బుక్లెట్లోనే రాయాలి. ఇందులో బహుళైచ్ఛిక ప్రశ్నల్లో ఎలా ఉంటుంది అనేసి అంటే మీకు బిట్ బిట్స్ ఇచ్చేటటువంటి బిట్స్లో ఒకటి శబ్ద రూపాన్ని గుర్తించడం అనేది ఒకటి ఉంటుంది. తర్వాత ధాతు రూపాన్ని గుర్తించడం ఒకటి ఉంటుంది. ఈ రెండుటికి ఆప్షన్స్ ఉంటాయి. ఆ తర్వాత సంధి విడదీయడం ఒకటి ఇస్తారు. తర్వాత సమాస పదానం ఇచ్చి దానికి విగ్రహ వాక్యాన్ని రాయమంటారు, అది ఒక మార్కుకు ఉంటుంది. సమానార్థక పదాలు రెండు ఉంటాయి, విరుద్ధార్థక పదాలు రెండు ఉంటాయి.
మీ అన్న కూడా అదే అన్నాడు సాయంత్రం, నాకు అడుగులేం సార్ మీరు భయం ఏంటంటే చట్నీ దేవుడి పోయింది సంసారం.
ఇది మీకు ప్రశ్నాపత్రం ఇచ్చేటటువంటి విధానం. సో ఇక్కడ ఏపీఎస్ఆర్టీ వాళ్ళు ఇచ్చినటువంటి ఒక మోడల్ పేపర్ ఇక్కడ ఉంది. ఈ మోడల్ పేపర్లో ఉన్నటువంటి ప్రశ్నలు కూడా మీరు చదువుకోండి. మ్యాక్సిమం మార్క్స్ ముప్పై మార్కులకు ఉంటుంది. ఒక గంట నలభై ఐదు నిమిషాలు రాయడానికి సమయాన్ని కేటాయిస్తారు. ఇక్కడ సూచనలు బాగా మీరు రాసే ముందు సూచనలు బాగా చదువుకోండి.
పెట్టుకుంటుందంట.
సంస్కృత భాషలో రాయి సమాధానాలు దేవనాగరి లిపిలో మాత్రమే రాయాలి. మొదటి పదహైదు నిమిషాల సమయం విద్యార్థులకు ప్రశ్నాపత్రం చదువుకోవడానికి కేటాయించడమైంది. ఇది మీకు ఈ విషయం తెలుసు. ఇక రోమన్ నెంబర్ త్రీలో భాషాంశాలకు సంబంధించిన బహుళైచ్ఛిక సమాధానాలను ప్రధాన సమాన పత్రంలోనే సమాధాన పత్రంలోనే రాయాలి. అంటే ఆప్షన్స్ ఇస్తారు రెండు రెండు బిట్లకి, అన్నింటికీ వాటి ఆన్సర్స్ కూడా మనం ఆన్సర్ బుక్లెట్లోనే రాయాలి. రాసేసి ఆన్సర్ బుక్ మన question paper మనం తీసుకెళ్ళచ్చు. ఇక ఇక్కడ చూడండి, అపరిచిత శ్లో అపరిచిత శ్లోకం ఇస్తారు కదా. ఈ అపరిచిత శ్లోకాలు ఏవేవి ఇవ్వడానికి అవకాశం ఉన్నాయి అనేది ఎలా ఇస్తారు అనేసి అంటే ఇక్కడ చూడండి, ఒక అపరిచిత శ్లోకం ఇచ్చారు. ఈ అపరిచిత శ్లోకం కింద నాలుగు ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. ఈ నాలుగు ప్రశ్నలకి సమాధానం ఆ శ్లోకంలో నుంచి మనం రాయాలి. అలాగే అపరిచిత గద్యం ఒకటి ఇచ్చారు ఇక్కడ. ఈ అపరిచిత గద్యానికి దాని కిందనే నాలుగు ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. ఈ నాలుగు ప్రశ్నలకు సమాధానం రాయాలి. అలాగే ఒక శ్లోకం పూర్తి చేయాలి. ఇక్కడ రెండు శ్లోకాలు ఇచ్చారు. తమద్వరే అనేది ఒక శ్లోకం ఇచ్చారు. మరి ఇంకొక శ్లోకం కూడా ఇచ్చారు, దానికి చాయిస్. ఈ రెండింటిలో ఒకటి రాయాలి. తర్వాత
ఇంకేముండేదా
సృజనాత్మకత, భావ వ్యక్తీకరణ సృజనాత్మకతలో ఇక్కడ రెండు ప్రశ్నలు ఇచ్చారు. ఒకటి పద్య భాగం నుంచి, ఒకటి గద్య భాగం నుంచి ఇస్తారు. అందులో ఒకటి మాత్రం మీరు రాయాల్సి ఉంటుంది. మళ్ళీ దాని కింద ఐదవ ప్రశ్న సృజనాత్మక ప్రశ్న, ఇందులో రెండు ఇచ్చారు రెండు ఇచ్చారు. దీంట్లో కూడా ఒకటే రాయాల్సి ఉంటుంది. ఇక్కడ ఏ ప్రశ్నలు ఇచ్చారో చూసుకోండి. ఈ ప్రశ్నలు కూడా ఇంపార్టెంట్, చదువుకోండి. అలాగే భాషాంశాలు మొత్తం ఎనిమిది మార్కులకు ఉంటాయని మనం చెప్పుకున్నాం. ఈ భాషాంశాల్లో ఆరో ప్రశ్న నుంచి ప్రారంభమవుతుంది.
ఖాళీగా లేస్తాను
ఇక్కడ మొదటి రెండు ప్రశ్నలు చాయిస్ ఆప్షన్స్ ఉన్నాయి.
తగ్గుండదు.
ఈ ఆప్షన్స్ కూడా సమాధానాలు మీరు సమాధాన పత్రంలోనే రాయాలి. తర్వాత కింద ఆరు ప్రశ్నలు ఇచ్చారు. ఈ ఆరు ప్రశ్నల్లో ఒకటి సంధి మొదటిది, ఆ తర్వాతది విగ్రహ వాక్యం రాయాలి, తర్వాత ఇది సమానార్థక పదం, ఆ తర్వాతది కూడా సమానార్థక పదం, ఆ తర్వాతది విరుద్ధార్థక పదం, ఆ తర్వాతది కూడా విరుద్ధార్థక పదం.
సరే, నేను ఫోన్ ఖాళీ కదా
సో అక్కడికి ప్రశ్న పత్రం పూర్తవుతుంది.
ఫోన్ ఫోన్ మాట్లాడితే నాకు ఎక్కువ
సో ఇప్పుడు ముఖ్యమైనటువంటి ప్రశ్నలు ఏంటో మనం చూద్దాం.
ఫోన్లే
ఇక్కడ అపరిచిత శ్లోకాలు మొదట ఇవ్వబడతాయి కాబట్టి ఈ అపరిచిత శ్లోకాల్లో ఇక్కడ ఒక మీకు పదిహేడు అపరిచిత శ్లోకాలు ఇవి మీ టెక్స్ట్ బుక్లో ఉండవు.
నేను ఫోన్ ఫోన్ ఎక్కువసేపు పట్టుకోలేను, బరువు నొప్పి.
ఈ శశినా శోభతే రాత్రి అనేది, పక్షిణాం బలం ఆకాశ, పక్షిణాం బలం ఆకాశ అనే శ్లోకము.
ఫోన్ కూడా ఎక్కువ మాట్లాడలేను. ఫోన్ చేసి మాట్లాడతా చేస్తే కూడా వాడు పెట్టేసి మాట్లాడతా, పట్టుకోలేను, చేతులు బరువు ఉంటాయి. సరే చూడు, చూస్తాను బాగా కళ్ళు తెరిచి.
అలాగే ఇక్కడ ఇవ్వబడే రెండో శ్లోకం ఒకటి ఇక్కడ ఇవ్వబడింది, స్వగృహే పూజ్యతే మూర్ఖ అనేది.
ఏం పెట్టినారు పేరా?
తర్వాత ఇక్కడ నాలుగో పద్యం ఇటు సైడ్ చూడండి, నాలుగో పద్యం పరోపకార్య
సౌమిత్రి. ఆహా, ఆడవాళ్ళ పేరు పెట్టినారు. శ్రీలింగం గోచరిస్తా ఉంది.
ఫలంతి వృక్షాః అది. తర్వాత
సౌమిత్రి.
చూడండి ఇక్కడ ఐదవ శ్లోకం ఇవ్వబడింది,
సరే సరే, ఏందోలే పేర్లు వాళ్ళు ఇష్టంగా పెట్టుకుంటా అన్నారు.
ఇది ఐదవ శ్లోకం. ఇటు సైడు ఏడవ శ్లోకం. అంటే ఒకే పేజీలో మీకు రెండు సైడ్లు ఇవ్వబడ్డాయి కాబట్టి ఈ నంబర్లు తేడా వస్తుంది.
వాడు సుమిత్ర కొడుకు, లక్ష్మణుడు సుమిత్ర కొడుకు కాబట్టి సౌమిత్రి అంటారు.
కాబట్టి ఇది ఏడవ శ్లోకం.
అర్థమైందిలే నాకు.
అలాగే
శ్రీరామ్ తమ్ముడు లక్ష్మణుడు అంటారు
ఈ విధంగా మొత్తం పదహైదు శ్లోకాలు ఇవ్వబడ్డాయి. నేను వీలైతే ఈ మెటీరియల్ని మీకు లింక్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను.
అంటే మనకు వినేదానికి సౌమిత్రి అంటే శ్రీలింగం లాగా అనిపిస్తుంది. సుమిత్ర కాబట్టి సౌమిత్రి అని పిలుస్తాం మనము.
ఒకవేళ ఇవ్వలేకపోతే ఏమనుకోవద్దండి, మీరు ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకొని చదువుకునే ప్రయత్నం అయితే చేయండి.
సౌమిత్రి అని ఆయన పిలవం కదా, లక్ష్మణుడు అని పిలుస్తాం కదా.
ఇవన్నీ కూడా అపరిచిత పద్యాలే.
సరే సరేలే, బాగుందిలే బాగుందిలే.
పదకొండు ప ఇక్కడ పదకొండు శ్లోక పద్యాలు వచ్చాయి, శ్లోకాలు వచ్చాయి.
ఓకే ఓకే వస్తుందా? ఉంటానా?
తర్వాత ఇక్కడ పది పన్నెండు శ్లోకాలు ఇక్కడ కనబడుతున్నాయి.
సరే.
ఇక్కడ చూడండి, పదమూడవ శ్లోకం పదహైదవ శ్లోకం ఇవ్వబడింది. అంటే ఈ సీరియల్ ప్రకారం లెఫ్ట్ సైడ్ అంతా అయిన తర్వాత మనం రైట్ సైడ్ చదువుకుంటాం కాబట్టి ఆ డిఫరెన్స్ మీకు కనబడుతుంది. ఇక్కడ పద్నాలుగో శ్లోకము, ఆ తర్వాత అక్కడ పదహారో శ్లోకం మీకు కనబడుతోంది. ఇలా మొత్తం మీకు పదిహేడు అపరిచిత శ్లోకాలు ఇవ్వబడ్డాయి. ఈ పదిహేడు అపరిచిత శ్లోకాల్లో నుంచి మాత్రమే చదువుకుంటే మీరు సరిపోతుంది. తర్వాత అపరిచిత గద్యాలు ఇచ్చారు. ఈ అపరిచిత గద్యంలోనికి మనం అక్కడే చదివితే అపరిచిత గద్యం ఇలా మూడు లైన్లు నాలుగు లైన్లు ఉన్నది ఇస్తారు. దీని కిందనే ప్రశ్నలు ఉంటాయి. ఈ నాలుగు ప్రశ్నలకి ఆన్సరు ఈ గద్యంలోనే ఉంటుంది. మనం అది నిదానంగా చదివి ఆన్సర్ని తీసుకొని రాయాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఇక్కడ ముఖ్యమైనటువంటి అపరిచిత గద్యాలు ఇవ్వబడ్డాయి. ఇవి ఊరికే మనం అలా చదువుకుంటే గద్యాన్ని కొంచెం జాగ్రత్తగా చదివితే వీటికంతా ప్రశ్నలు మనం రాయగలుగుతాం. సో మొత్తం ఇక్కడ ఒక పది పన్నెండు అపరిచిత గద్యాలు అయితే ఇవ్వబడ్డాయి. ఇది పదకొండవది, పన్నెండవ అపరిచిత గద్యం ఇక్కడ ఇవ్వబడింది. అలాగే ఇది పదమూడవ అపరిచిత గద్యం, ఇది పద్నాలుగవ అపరిచిత గద్యం, ఇది పదహైదవ అపరిచిత గద్యం, ఇది పదహారవ అపరిచిత గద్యం, ఇది పదిహేడవ అపరిచిత గద్యం, పద్దెనిమిది. మొత్తం ఈ పద్దెనిమిది ఇవ్వబడ్డాయి. అంటే మీకు అపరిచిత శ్లోకాలు గద్యాలు కూడా ఇంపార్టెంట్ ఇవ్వడం అనేది ఈ మెటీరియల్లో జరిగింది. తర్వాత ముఖ్యంగా ఇప్పుడు మనం శ్లోకం ఏ ఏ శ్లోకాలు చదువుకుంటే సరిపోతుంది, ముఖ్యమైనటువంటి శ్లోకాలు ఏంటి అనేసి అంటే ఇక్కడ రెండు పాఠాల్లో నుంచి ముఖ్యమైనటువంటి ప్రశ్న శ్లోకాలు ఏమున్నాయో చదువుకోవాల్సిన శ్లోకాలు ఇక్కడ ఇస్తున్నాడు చూడండి. తమధ్వరే విశ్వజితి క్షితీశం అనేటటువంటి పద్యం ఒకటి, అలాగే సర్వత్రనో వార్తమహి మవేహి రాజన్ అనే శ్లోకం ఒకటి, అలాగే శరీరమాత్రేణ నరేంద్ర తిష్టన్ అనే శ్లోకం ఒకటి, అలాగే వయం శిక్షణ అనే పాఠంలో సింహాదేకం బకాదేకం అనేటటువంటి శ్లోకము, తర్వాత శ్లోకం ప్రభూతమల్పకార్యం అనే శ్లోకం, తర్వాత సర్వేంద్రియాని సంయమ్య అనే శ్లోకం, బహ్వాషి స్వల్ప సంతుష్ట అనే శ్లోకం. ఇవి చదువు ఈ శ్లోకాలు చదువుకుంటే సరిపోతుంది. అలాగే వ్యాసరూప ప్రశ్నలు ఐదు మార్కులకి ఇస్తారు కాబట్టి వ్యాసరూప ప్రశ్నలు ఏది చదువుకోవాలనేది కూడా ఇక్కడ లోకహితం మమ కరణీయం అనే పాఠంలో పాఠ్యభాగ సారాంశం అను ఉంటుంది. ఆ లోకహితం కథం కరణీయం అనేటటువంటి ఈ ప్రశ్న. దీనికి మీరు ఆన్సరు Telugu లో కూడా Telugu లో రాస్తే సరిపోతుంది. ఇది దీని దీని యొక్క జవాబు. కాబట్టి ఈ జవాబు మీకు సింపుల్గా ఉందని అనుకుంటే దీన్ని అలాగే స్క్రీన్ షాట్ తీసుకొని మీరు చదువుకునే ప్రయత్నం చేయండి. అలాగా రెండవ ప్రశ్న, రెండవ పాఠంలో నుంచి మరొక ప్రశ్న, పరోపకారాయ సకం విభూతయ అనే పాఠ్యభాగాన్ని పాఠ్యభాగాన్ని సంబంధించింది. ఈ ప్రశ్న ఇది కంటిన్యూషన్ తర్వాత పేజీ. ఇది మొత్తం ఆన్సర్ ఆ ప్రశ్నకు. ఇది రఘు మహారాజు కౌస్తునికి అతిథి మర్యాదలు చేసేటటువంటి పాఠ్యభాగం. తర్వాత స్వావలంబనం. ఈ స్వావలంబనంలో ముఖ్యమైనటువంటి ప్రశ్న ఇది. ఈ ప్రశ్న ఇది చూసుకోండి. తర్వాత మీకు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి నేను ఆ పేజీ అడ్జస్ట్ చేసి పెడుతున్నాను. ఇది తర్వాత నాలుగవ పాఠంలో ఉన్నటువంటి ప్రశ్న, వయం శిక్షమ తిర్యగ అనేటటువంటి పాఠానికి సంబంధించింది. వృద్ధోపదేశ అనే పాఠానికి సంబంధించినటువంటి మరొక ప్రశ్న ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది మరొక పేజీలో కొద్దిగా, ముందర పేజీలో కొద్దిగా ఇక్కడ ఉంది. మరొక ఆరవ ప్రశ్న, వివేకధ్వని, దీనికి సంబంధించినటువంటి ప్రశ్న ఇది. తర్వాత సృజనాత్మక ప్రశ్నలు. సృజన ప్రశ్నలు ఐదు మార్కులకి మీకు అడుగుతారు. ఇప్పుడు పైన ఇచ్చిన దాంట్లో మీరు ఏదైనా ఒక ప్రశ్న వదిలేసి మిగిలిన చదువుకుంటే కూడా సరిపోతుంది. ఈ సృజనాత్మక ప్రశ్నల్లో లోకహితం మమకరణీయం అనే పాఠానికి సంబంధించి ఒక సృజనాత్మక ప్రశ్న. ఇందులో రాయాల్సినటువంటి నీతులు, ఈ గీతంలో ముఖ్యమైనటువంటి నీతులు ఇవి అని ఆ నీతులు ఏంటో మనం ఇక్కడ లిస్ట్ లిస్ట్ ఇవ్వాలి. మొత్తం ఇక్కడ ఎనిమిది నీతులు ఇవ్వడం జరిగింది. ఎనిమిది నీతుల్ని రాస్తే మీకు ఐదు మార్కులు దానికి ఉంటుంది.
తర్వాత స్వావలంబనం. ఈ స్వావలంబనకు సంబంధించి ఒక ఉదాహరణ తీసుకొని మీ పాఠశాలలో చదువుతున్నటువంటి రాము అనే విద్యార్థిని ఉదాహరణగా తీసుకొని మనం రాసేటటువంటి వర్ణన ఇది. ఇది సృజనాత్మక ప్రశ్నల్లో భాగంగానే దీన్ని అడుగుతారు. ఇప్పుడు రెండు ప్రశ్నలు అయినాయి. మూడవ ప్రశ్న ఇది కరపత్ర తయారీ. సో ఇది ప్రాణుల ద్వారా ఏ ఏ విషయాలు నేర్చుకోవాలో కరపత్రం ద్వారా తయారు తెలపండి అన్నప్పుడు ఇది కరపత్రం. కరపత్రాన్ని ఈ విధంగా రాయాల్సి వస్తుంది. చుట్టూ మనం బాక్స్ వేసుకొని ముందు ఇంట్రడక్షన్ రాసి టైటిల్ పెట్టాలి. టైటిల్ పెట్టిన తర్వాత ఇంట్రడక్షన్ రాసిన తర్వాత ఆ పక్షులు ఏ ఏ పక్షుల్లో పక్షులు జంతువులు ఏవైతే ఉన్నాయో వాటి పేర్లు రాసి వాటి నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి గుణాలు ఏంటి అనేది పక్కన రాయాలి. తర్వాత వృద్ధోపదేశ, ఈ పాఠానికి సంబంధించినటువంటి ఒక సృజనాత్మక ప్రశ్న. భారతదేశస్య రక్షణార్థం అనేటటువంటి ఈ పాఠ ఈ ప్రశ్న సంబంధించి శివాజీ మహారాజు స్త్రీల పట్ల ఎట్లా ప్రవర్తించాడు అనే విషయాన్ని మనం అక్కడ రాస్తున్నాం. తర్వాత లెటరు, ఈ లేఖ వివేకానందస్య పాఠాన్ని ఆధారంగా చేసుకొని ఇవ్వబడినటువంటి స్నేహితునికి రాసేటటువంటి లెటర్ ఇది. ఈ లెటర్ రాసేటప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశాలు చిరునా, ప్లేస్, డేట్ రాయడము, తర్వాత సంబోధన, తర్వాత బాడీ ఆఫ్ the letter, తర్వాత ఇట్లు నీ ప్రియమిత్రుడు, ముగింపులో సంబో సంబంధ వాచకం కూడా ఉండాలి. అక్కడ మన పేరు రాయకూడదు, అక్కడ ఇంటూ ఇంటూ పెట్టాలి. కింద చిరునామా రాసేటప్పుడు ఖచ్చితంగా పేరు రాయాలి, తరగతి రాయాలి. మీరు స్కూలుకు రాసేసైతే స్కూల్ చదువుతున్న తరగతి, స్కూల్ పేరు, ఇవన్నీ, జిల్లా, ఇవన్నీ మెన్షన్ చేయాలి. తర్వాత ముఖ్యమైనటువంటి పార్ట్ ఎనిమిది మార్కులకు ఇచ్చేటటువంటి గ్రామర్ ఇది. దీంట్లో మొదటిది శబ్ద రూపాలు అడుగుతాడు. వీటికే ఛాయిస్ ఇవ్వడం జరుగుతుంది. రాజన్ శబ్దం, విద్వత్ శబ్దం, భవత్ శబ్దం, ఈ మూడు శబ్దాలు నేర్చుకోవాలి.
హలో. ఆ,
ఆ మూడు శబ్దాలు ఎట్లా అడుగుతాడనేది ఇక్కడ మాదిరి ప్రశ్నలు ఇచ్చాడు. ఈ మాదిరి ప్రశ్నలు ఈ విధంగా అడుగుతాడు.
బ్రేక్ లో నిద్రపోతావా?
ఆ శబ్ద రూపాలను ఈ విధంగా అడుగుతాడు.
ఆ,
ప్రశ్న ఆన్సరు రెండు ఇవ్వడం జరిగింది ఇక్కడ.
ఆ,
కాబట్టి ప్రశ్న ఎలా ఉంటుంది, ఆన్సర్ ఎలా ఉంటుందో ఒకసారి చూసుకోండి.
సరే సరే.
తర్వాత ధాతు రూపాలు అడుగుతాడు ఇంకో ప్రశ్న.
నేను సామాన్లు పెడతాను.
ధాతు రూపాలు దానికి ఎలా ఆన్సర్ రాయాలనేది ఇక్కడ హింట్స్ ఇచ్చాడు మనకు. వాక్యం ముందు నామవాచక పదం వస్తే తీయని, దానికి ఉదాహరణ వదతి అని ఇచ్చాడు.
అయిపోయిందా? ఆరు చేశారు, ఇప్పుడు చేస్తాను.
అలాగే వాక్యం ముందు త్వం వస్తే ఎట్లా రాయాలి, వాక్యం ముందు అహం వస్తే ఎట్లా రాయాలి అనేది ఇక్కడ ఇచ్చారు.
ఏం చేస్తాను?
ఈ ప్రశ్నలు ఎలా ఉంటాయనేది ఇక్కడ ఇచ్చాడు చూడండి. అధ్యాపక సత్యం డాష్ వదతి అని రాయాలి.
రికార్డ్ చేస్తున్నాడు ఏంటో sanskrit exam.
ఇక్కడ ఎగ్జాంపుల్స్ ఇచ్చాడు.
తెల్లారితో పెట్టేస్తాను కదా సామాన్లు, టైం ఉండదు కదా, పెడితే నేను స్కూల్కి వెళ్ళిపోతాను.
ఇవన్నీ ప్రశ్నలు, ఏడు ప్రశ్నలు ఈ విధంగా ఉంటే ఏడు ప్రశ్నలు నేర్చుకోండి. అలాగే
మధ్యాహ్నం నుంచి వంట చేశాను, తిన్నామన్నీ పడిపోయినాయి.
సంధి ఒక మార్కుకి ఇస్తారు. ఈ సందులు నేర్చుకోండి.
సాయంత్రం
ఇక్కడ మొత్తం ఆరు సందులు ఇవ్వడం జరిగింది.
కూర్చొని
ఈ ఆరు సందులు నేర్చుకోండి. ఒకటి క్షితీశం, క్షితి ప్లస్ ఈశం క్షితీశం సవర్ణ దీర్ఘ సంధి.
ఏంది పదా ఏమో నా దగ్గరికి రాలేదు, మనకంత టైం.
అట్లే కుత్రాపి, కుత్రా ప్లస్ అపి. అట్లే రాజేంద్ర, రాజ్, రాజా ప్లస్ ఇంద్ర.
నువ్వే చూడు సన్ని,
ఈ విధంగా మొత్తం ఈ ఆరు ఎగ్జాంపుల్స్ నేర్చుకోండి ఎట్లా విడదీయాలనేది. ఆరు కాదు, ఇంకొక నాలుగు ఇక్కడ ఉన్నాయి, మొత్తం పది.
సరే ఏదో రికార్డ్ చేస్తాను, మాట్లాడుతున్నాను.
సో ఈ పది ఎగ్జాంపుల్స్ నేర్చుకోండి.
అది తెల్లారి కదా సామాన్లు చేద్దాం, నిద్రపోతాను చూడు, అప్పుడు మాట్లాడుతాను.
ప్రశ్న ఎలా ఉంటుందంటే సందుల పైన ఇదిగో ఇలా మాదిరి ప్రశ్నలు ఇచ్చాడు, ఈ విధంగా ఉంటుంది. వాక్యం ఇస్తారు, వాక్యంలోనే ఆ సంధి పదాన్ని ఇస్తారు. ఆ పదాన్ని మనం విడదీయడం నేర్చుకోవాలి.
పడుకో.
ఇక్కడ ప్రశ్న ఇచ్చాడు, ప్రశ్న కింద ఎలా రాయాలో కూడా ఇచ్చారు.
కళ్ళు మూసుకొని పడుకుంటే ఏం చేస్తావు వీడియో కాల్?
అలాగే విగ్రహ వాక్యాన్ని, విగ్రహ వాక్యాలు ఎలా రాయాలి ఒక మార్కుకి ఇక్కడ ఏడు ఇచ్చాడు, ఏడు గుర్తుపెట్టుకోండి, లేదంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి.
sanskrit exam కి రికార్డ్ చేస్తాను పొద్దున్న నుంచి సామాన్లు పడిపోయినాయి కదా, రాత్రి పెట్టుకుంటా తెల్లారికి టైం
ముఖ్యమైనటువంటి భాషాంశాలు ఏడు, ఏడు కాకుండా కింద ఒక మూడు ఇచ్చాడు, మొత్తం పది విగ్రహ వాక్యాలు.
ఏం చేస్తాడు? వాయిస్ రికార్డ్ చేస్తున్నాడు.
అలాగే ప్రశ్నలు ఇలా ఉంటాయి, ఇలా ప్రశ్నలు ఉంటాయి.
మొన్న ఆముదాల మురళి ఉన్నాడు. వాయిస్ రికార్డ్ చేసేయండి సార్.
సమానార్థక పదాలు, సమానార్థక పదాలు ఇక్కడ మొత్తం ప పన్నెండు ఉన్నాయి. ఈ పన్నెండు సమానార్థక పదాలు నేర్చుకోండి.
చేయండి చేయండి, ఖాళీగా ఉంటే బోర్ కదా నీకు.
ఈ పన్నెండులో నుంచే మీకు మ్యాక్సిమం వచ్చేదానికి అవకాశం ఉన్నాయి ఈ పన్నెండు సమానార్థక పదాలు. అలాగే ద ప్రశ్నలు సమానార్థక పదాలపైన ప్రశ్నలు ఇలా ఉంటాయి.
బ్రేక్లో.
ప్రశ్న ఇలా అడుగుతారు, అండర్లైన్ చేసిన పదానికి సమానార్థక పదం రాయాలి.
కింద ఇక్కడ ప్రశ్న ఆన్సర్ రెండు ఇవ్వడం జరిగింది.
ఇప్పుడే అక్క ఫోన్ చేసింది సన్ని.
తర్వాత విరుద్ధార్థక పదాలు, విరుద్ధార్థక పదాలు కూడా ఇక్కడ ఒక పన్నెండు ఇవ్వడం జరిగింది.
బాబాయ్ చెప్పాడంట
ఈ పన్నెండు ముఖ్యమైనటువంటివి.
డాడీ ఇచ్చి ఇంటికి
ఈ పన్నెండు ఈ పన్నెండు చదువుకోండి.
జాహ్నవి ఫోన్ చేసింది.
ఎడం వైపువి అయినా సరే కుడి వైపు అయినా సరే ఏది అడిగినా ధర్మ అధర్మ, అధర్మ అడిగినా ధర్మ రాయాలి, ధర్మ అడిగితే అధర్మ రాయాలి. అట్లా రెండింటిని నేర్చిపెట్టుకోండి.
వాళ్ళ ఇంటి కదా ఈరోజు చెప్పిందంట ప్రభావతికి.
ప్రశ్నలు ఇలా ఉంటాయి, మాదిరి ప్రశ్నలు. వాటిని ఈ విధంగా అడుగుతారు. కాబట్టి వాక్య రూపంలో ఇచ్చి పదాన్ని అండర్లైన్ చేసినప్పుడు అక్కడ హితం ఇచ్చారు మొదటి ప్రశ్న చూడండి, దానికి ఆన్సర్ ఆ హితం కింద రాయాలి.
ఈరోజు ఇప్పుడే ఇప్పుడే చెప్పిందంట. సరే అమ్మా అనుకున్నా.
అట్లా ఉంటాయి. సో ఈ విధంగా ప్రశ్నల రూపం మొత్తం ఉంటుంది.
అలిగినాడు మేము శశి ఫోన్ చేయలేదని
కాబట్టి మీకు ఇవ్వబడేటటువంటి ప్రశ్నలు ఏంటి అనేది మొత్తం ఇక్కడ నేను అపరిచిత శ్లోకాలు, అపరిచిత పద్యాలతో సహా మొత్తం నేను చూపించడం జరిగింది.
అనింది. నమస్కారం. ఇల్లు కొన్నారంట జాహ్నవి వాళ్ళు.
సో ఇది మీకు బాగా ఉపయోగపడింది అని అనుకుంటాను.
టెక్సాస్ లోనే కొన్నారంట శశి వాళ్ళ
ఇది ఇక్కడ ఏవైతే చెప్పబడ్డాయో వీటిని మీరు ముందుగా చదివేసేయండి.
టెక్సాస్ లోనే
మీకు ముప్పై ముప్పై మార్కులు స్కోర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
టెక్సాస్ లోనే కొన్నారంట. శశి వాళ్ళ ఇంటి దగ్గర.
కాబట్టి ఈ వీడియో వీలైనంత మందికి మీరు మీ స్నేహితులకు అందరికీ షేర్ చేయండి.
యుఎస్ఏలోనే టెక్సాస్ లో కొన్నారు. శశి వాళ్ళ ఇంటికి దగ్గరలోనే కొన్నారంట.
ఇది మీకు బాగా ఉపయోగపడిందని అనుకుంటున్నాను. నమస్తే, ధన్యవాదాలు.
ఏప్రిల్ పన్నెండు ఏప్రిల్ పన్నెండు.